జరుగుతూ ఉన్న హీనమైన క్రైమ్ ఏ విధంగా అంచెలంచెలుగా పెరుగుతుంది అనేది మీరు అందరూ కూడా గమనించారు. ఇవాళ పొద్దున్నే పేపర్లు ఇప్పి చూస్తే ఇక మూడు గర్ల్స్, మైనర్ గర్ల్స్ పైన రేపు జరగటం అనేది ఇవాళ న్యూస్ ఇది. మొన్నటి బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ కేసు కాకుండా this morning 3 more rape cases of minor children. ఇది కేవలం రాజకీయ స్వలాభంతో మేము మీ దృష్టికి తీసుకురావటం అనేది కాదు, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇవి నేను చెప్పే సంఖ్యలు అంకెలు కాదు, ఇది వచ్చింది నేషనల్ క్రైమ్ రిపోర్ట్ నుంచి. సో మీరు ఇది గమనించండి. 56 infants were raped in Telangana and AP in 2015. Infants అంటే 10 సంవత్సరాల కింద, సంవత్సరం 2 సంవత్సరాల కింద పిల్లలు, infants. Okay, National Crime Records Bureau. 50% of the 418 victims in rape cases reported in the year 2017 in 12 districts of Telangana belong to scheduled castes and tribes. దళితుల పైన అత్యాచారాలను మేము ఊరికే అంటలేదు, ఉన్న ఫ్యాక్ట్స్ మేము మీ దృష్టికి తీసుకొస్తున్నాము. ఇది conducted by and scheduled caste and tribes, conducted by 2 police officers. వాళ్ళ రిపోర్ట్, మేము చెప్పేటివి కాదు. పోలీస్ సిబ్బందులు వాళ్ళంతకు వాళ్ళు స్టడీ చేసిన రిపోర్ట్స్ పైన ఇవి సంఖ్యలు. Scheduled tribes and scheduled caste వాళ్ళ పైన చేసిన దాళ్ళు పిల్లలు. ఆ తర్వాత 1507 cases in 2018, అలాగే 2019కి 1690 కేసెస్కి పెరిగినాయి. ఇవి కాంగ్రెస్ పార్టీ కానీ రేణుకా చౌదరి కానీ చెప్పే సంఖ్యలు కాదు. ఇవన్నీ public documentation and public statistics మీ దృష్టికి తీసుకొస్తున్నాం. Total crime reported in Telangana 2021, 2,382 are rape cases, 2,567 POCSO cases. ఇది బంగారు తెలంగాణ. ఇది కోట్ల రూపాయలు ఇచ్చి ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్లు మెయిన్ ఛానల్స్లో ఇస్తున్నారే. I want response from ముఖ్యమంత్రి గారు. Is this the బంగారు తెలంగాణ? ఎక్కడ పసిపిల్లలు కూడా సేఫ్గా లేరు, ఆడవాళ్ళు అంతకంటే లేరు. 2020లో 1934 కేసెస్ రిజిస్టర్ అయినాయి. అంటే కాని కేసులు ఎన్ని వేలల్లో ఉన్నాయో మీకు తెలవదు, మీరు కనీసం ఒక అందాజా వేయలేరు. ఈ 2832 cases registered during the current year 2021 in Telangana, 21-22.
ఇన్ని కేసులు ఇవి రిజిస్టర్ అయినారు, how many are convicted అనేది నేను అడుగుతున్నా.
ఒక్క నిమిషం.
ఎందుకు ఇన్ని నేరాలు ఇట్లా పెరుగుతున్నాయి?
చూపించండి.
ఈ నేరస్తుల్లో ఎంతమంది టిఆర్ఎస్ సిబ్బందులకి సంబంధించిన వాళ్ళు, ఎంతమంది ఇవాళ జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో జరిగిన కేసు దాంట్లో అధికార బృందాల్లో ఉన్న వాళ్ళకి సంబంధాలు కాబట్టి ఇంత తపన పడి ఇది కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
ఎందుకంటే మళ్ళీ అవుతుంది.
ఈ స్టాటిస్టిక్స్ మీరు చూసుకుంటే ఇది గర్వపడే స్టాటిస్టిక్స్ కాదు. నేను ఇవాళ కేవలం నేను ఒకరిని నిందించేదానికి కాదు, ఒక కాంగ్రెస్ లీడర్గా కూడా కాదు, ఒక తల్లిగా, ఒక మహిళగా ఈ స్టేట్లో మనం ఒక సిటిజన్గా సిగ్గుపడాల్సిన అవసరం వస్తూ ఉంది అనేది మీ అందరి ద్వారా నేను తెలవపరుస్తున్నాను. ఇన్ని వేల కేసుల్లో మహా అయితే కష్టంగా 46 కేసులు కన్విక్ట్ అయింది. Only 46. What is the security that you are giving the citizen బంగారు తెలంగాణ? నేను అడుగుతా ఉండే ప్రశ్నలు ఇవి. ఈ జూబ్లీ హిల్స్ కేసులో మీరు గమనిస్తే అక్కడ కాక ఇవాళ 3 కేసులు మైనర్ గర్ల్స్కి ఇట్లా అయినప్పుడు how are we going to get justice to the rape victims? I'm very happy to note that action has been taken against Advocate Raghunandan Rao. ఎందుకంటే చట్టాలు అమలు చేసి వాదించే వాళ్లే నేరస్తులై ఒక అమ్మాయి ఐడెంటిటీని మీరు you want to project in a derogatory way, it is more than disgusting. నువ్వు కూడా నేరస్తుడివి, అది రుజువైంది. అదేవిధంగా పోలీసు సిబ్బందులు, నేను అడిగేది కొన్ని సవాళ్ళు మీరు ఎవరు కూడా అడగలేరు త్రూ మీడియా. ఈ 5 పిల్లలు ఒక వెహికల్లో వాళ్ళు ఉన్నారు, ఆ అమ్మాయితో ఆ వీడియోలో ఆయన చూపించారు రఘునందన్ రావు గారు. మరి రెండో బండి నడిపింది ఎవరు? రెండో వెహికల్లో ఏదైతే మాయమైపోయిందో ఇన్నోవా, ఎక్కడైతే that was the crime scene, ఈ వెహికల్ని ఎవరు తీసుకొచ్చారు? ఆ బండిలో ఎంతమంది ఉన్నారు? ఆ బండిలో ఈ నేరం జరుగుతూ ఉంటే ఈ బండి వాళ్ళు మాత్రమేనా, ఆ బండిలో వాళ్ళు కూడా పాల్గొన్నారా? రెండోది, ఈ వెహికల్ 5 రోజులు 6 రోజులు ఎక్కడో ఉండిపోయింది, దాంట్లో ఫొరెన్సిక్ ఎవిడెన్స్ జెన్యున్ అనేది మీకు ఎట్లా తెలుసు? ఆ ఫొరెన్సిక్ ఎవిడెన్స్ అంతా దాంట్లో తుడిచివేశారు, పైన లేబుల్స్ కూడా తీసేశారు. కారు రిజిస్ట్రేషన్ ఎవరి పేరులో ఉందో అనేది వాళ్ళకి తెలియదు. మర్సిడీస్ బెంజ్ కారు ఒక ఆయన భార్య పేరుంది. అది నేను చెప్తా, పోలీసులకు పాపం తెలియదు కాబట్టి I want to help them.
సో అది ఒక మహిళా పేరు, ఆయన భర్త ఆయన భార్య పేరు మీద చాలా ప్రేమగా ఈ మర్సిడీస్ బెంజ్ ఆ పేరు మీద పెట్టారు. నేను as a fellow, as a తోటి మహిళ, I don't want to take her name in public. ఆమెకి ఇబ్బంది పెట్టినట్టు ఆడవాళ్ళని ఎప్పుడు పావులుగానే వాడుకుంటారు. So this car is registered in that lady's name. And Innova car ఇంతవరకు వాళ్ళకి తెలీదా, తెలుసుకోలేరా? పోలీసులకు మేము నేర్పించాలా? ఓకే, మీరు పక్కకు జరగండి, we'll do the investigation in this case and we'll see. నేను అడిగేది మీరు చేసే న్యాయంకి ఇన్ని లోపాలు ఉన్నాయి. The home minister పక్కకు జరగాలి. ఆయన మీద నేను వ్యక్తిగా నేనేం దూషించడం లేదు. యాజ్ అ హోమ్ మినిస్టర్ మీరు పొజిషన్లో పవర్లో ఉండి how do you expect clean investigation to happen? ఇక్కడే కాదు, ఖమ్మం జిల్లాలో కూడా పువ్వాడ అజయ్ అనే నేరస్తుడు ఆడ ఆత్మహత్య చేసుకొని, బీజేపీ కార్యకర్త ఆత్మహత్య చేసుకొని పోలీస్ స్టేషన్లో చనిపోతూ నన్ను పువ్వాడ అజయ్ నన్ను ఆమె అక్రమ కేసులు పెట్టి నన్ను వేధించారు, బాధించారు అని చెప్పి ఆయన చెప్పి నేను ఆత్మహత్య అందుకే చేసుకుంటున్నానని చెప్తే ఇంతవరకు ఒక్క పోలీస్ సిబ్బందిని సస్పెండ్ కూడా చేయలేదు. అంటే డైయింగ్ డిక్లరేషన్ కూడా తెలంగాణలో ఇప్పుడు వర్తించదన్నమాట. ఎన్సీపీసీఆర్లో బీజేపీ ఎమ్మెల్యే మీద ఎక్స్పోజింగ్ ఆఫ్ మైనర్ గర్ల్ పెట్టిన ఈ case is being registered with NCPCR. ఈ విధంగా మేము రోజు చర్య తీసుకుంటూ till this case reaches natural justice and correct conclusion మేము వదిలేది లేదు. దానికి తోడు ఇవాళ ముగ్గురు మైనర్ పిల్లల పైన మళ్ళీ రేప్ అంటే ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉంటూ స్టేట్లో సిటీలో ఫామ్లో కూర్చొని ముచ్చటకైనా నోరు మెదపరా? ఒక్క మాట, ఒక్క అష్యూరెన్స్, వన్ యాక్షన్, నువ్వు చేసింది నిజమో కాదు అనేది you will not tell, you will not mention. నేను ఇన్ని కబుర్లు చెప్తారు ఊర్లలోనే కూర్చొని, నేను ధరణి సర్దేస్తాను, ఏమి ఆయన పేరేంది కేసీఆర్, ఆయన చెప్తే ఆయన మళ్ళీ మాట తప్పడు, మెడకైతే కొట్టుకుంటాను, ఏమేమో డైలాగులు చెప్తారు. దీంట్లో కనీసం నోరు మెదపరా? ఇంతవరకు మీరు ఈ కేసుని మేము భరోసా టీంకి తీసుకెళ్ళాము, భరోసా టీం చేసింది. What is she team doing?
Where is the she team? ఈ స్టేట్లో జంట నగరాల్లో she team ఎంత అలర్ట్గా ఉంది? Why we are not able to anticipate and prevent these crimes? మీకు మెయిన్ ఏరియాస్లో ఎక్కడుందని మీరు డీకాయ్ పెట్టలేరా? షీల్లో డీకాయ్స్ పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు కదా. నేను చేశాను గతంలో, నేను యూనివర్సిటీ సైడ్ ఉండేదాన్ని. అప్పుడు నేను పోలీసులకి చెప్పి ఈవ్ టీజింగ్, చైన్ స్నాచింగ్ న్యూసెన్స్ జరుగుతూ ఉంది, మేము కూడా కోఆపరేట్ చేస్తాం, మీరు రండి అంటే ఆ రోజుల్లో పోలీసులు విన్నారు. మేము లేడీ డీకాయ్ కానిస్టేబుల్స్ డీకాయ్స్ పెట్టి వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళని అరెస్ట్ చేస్తూ పోయాం. చెట్ల వెనకాల దాక్కొని we anticipated and we participated in that. కానీ ఇవాళ పేరుకు షీ, ఇంకెవడో హీ, మొనగాడు ఈ, ఇవన్నీ వీళ్ళందరూ ఉండి రిజల్ట్ సున్నా. ఏంది ఇది? ఆడపిల్లని గడప దాటి బయటికి పంపితే రాత్రికి పిల్ల తిరిగి వస్తుందా, శవం తిరిగి వస్తుందా, రేపై వస్తుందా అని చెప్పే పరిస్థితి లేని condition. And chief minister will not talk, he cannot talk. ఏమిటండి ఇది? అండ్ ఆ అబ్బాయి గారు అయితే IT, PT, ఓహో దావోస్ ఇన్ని కోట్లు ఎవరు వస్తారండి ఈ రాష్ట్రానికి? If are known as the rape capital. సిగ్గుచేటు. ఒక తెలంగాణ నివాసిగా నేను బాధపడుతున్నాను. దీంట్లో నేను రాజకీయాలు రాయటం లేదు, బట్ ప్లీజ్ ఈ గవర్నమెంట్ నిద్ర లేస్తే కానీ లే దున్నపోతు పైన వానబడినట్టుంది. ఇంత చర్య, ఇంత నాన్సెన్స్ జరుగుతూ ఉంటే no action, no reaction. Wow! ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళదలుచుకున్నారు? ఏం చేయదలుచుకున్నారు? ఈ సమస్యలు రేపులు ఇటు జరుగుతూ ఉంటే అటు ధరణి పోర్టల్ పైన కాల్చుకోవటాలు, పేల్చుకోవటాలు, ఇష్టానుసారం క్రైమ్ అంచెలంచెలుగా పెరిగిపోతా ఉంది. The crime rate is hideous. ఇన్నిన్ని కోట్లు పెట్టి అడ్వర్టైజ్మెంట్లు చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ప్రైమ్ టైమ్ ఛానల్స్ పైన ఒక ఫిక్షన్ స్టోరీ, పిల్లలకు మేము కథలు చెప్పేవాళ్ళం, ఆ విధంగా కథలు చెప్తున్నారు. ఎంత బంగారంగా ఉందో, ఎంత ఇదిగా ఉందో ఇక్కడ రాష్ట్రంలో. None of it is true, none of it is true. కాబట్టి మేము రెసిడెంట్స్ ఆఫ్ తెలంగాణగా మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం. We are objecting to this false advertising. అసలు అడ్వర్టైజింగ్ బోర్డు కూడా కంప్లైంట్ ఇస్తాం. Product does not match advertising అంటే ఇప్పుడు చర్య తీసుకోవచ్చు. కాబట్టి Telangana what he is projecting and advertising does not match the product. అది లేదు ఇవాళ పరిస్థితి. కాబట్టి we will report to them also that they should take action on government like this. False promises, false advertisement చేసి మాకు ఏదో ఆశలు కలిగించి బ్రహ్మాండంగా అబ్బో అవన్నీ చూస్తే నిజమైన ఎక్కడ ఉంటున్నాం మనం అని మాకే అనుమానం వచ్చింది. ఆ టీవీ యాడ్లు చూస్తే మాకే డౌట్ వస్తూ ఉంది, మేము ఉండేది ఇక్కడేనా? రోజు రేపులు జరిగి, రోజు పాక్సో కేసులు పెరిగి, అండ్ నేరం లేని వాళ్ళ పైన పాక్సో కేసులు పెట్టిస్తామని మంత్రులు మమ్మల్ని బెదిరిస్తున్నారు.
ఖమ్మం జిల్లాలో వెంకన్న అని చెప్పి నిజం చెప్పినందుకు ఆయన మీద పాక్సో కేసు పెట్టడానికి ఆ పోలీస్ ఎస్ఐ గారు తీసుకెళ్లి ఆయన పైన పాక్సో కేసు పెడతామంటే మేము అడ్డం పడాల్సి వచ్చింది. ఊరంతా లేచి వచ్చింది. ఎన్నో కోట్లు పరువు నష్ట దావా వేసాడని మినిస్టర్ చెప్తున్నాడు. నువ్వు కోర్టులో ఆ డబ్బు డిపాజిట్ చేసావా లేదా? చేసింటే నీ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయని నేను సవాల్ చేస్తున్నా. నిజం చెప్పేవాడిని నేరస్తుడిగా చేసి నిందలు మోపి ఈ విధంగా అరాచకాలు జరుగుతూ ఉంటే ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న వాళ్లే ఈ విధంగా ప్రవర్తిస్తే సామాన్యుడు రోడ్డు మీద పోయేవాడు ఎందుకు నమ్ముతాడు? పోలీసు సిబ్బందులు నన్ను ఏమన్నా బెదిరిస్తారా, ఏమన్నా చేస్తారా? Nobody believes. విచ్చలవిడిగా ఫ్రీ, ఎవడెక్కడున్నా కూడా you can do what you want. This is the result of this government. This government has failed. There is no law and order. గవర్నర్కి వీళ్ళు ప్రోటోకాల్ ఇవ్వలేని గవర్నమెంట్ మహిళల్ని గౌరవిస్తారని మేము భ్రమపట్టం లేదు. They have, and already today U-turn TRS towards BJP. మీరు కేటీఆర్ స్టేట్మెంట్ చూసారా? అబ్బా, ఏమి స్టేట్మెంట్! ఆ విధంగా మీరు ఆ స్టేట్మెంట్ మీరు చూస్తే ఆయన ఒక ఎన్నుకున్న ప్రధానమంత్రి కాబట్టి, ఈయనను ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాబట్టి, వ్యక్తిగత విభేదాలు ఉన్నా కూడా కలిసి పనిచేస్తాం దేశం కోసం అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. శాబాష్, వావ్! కాలు కాలిన పిల్లిలాగా దేశమంతా తిరిగి ఎవడు ఈయన చేయి పట్టుకోలేదు. కాంగ్రెస్ని పొగిడితే మేమేదో లొంగిపోతామని ఆయన అనుకుంటే అది కుదరలేదు. కాబట్టి ఇప్పుడు మేము ఎప్పుడూ చెప్పింది ఇదే, బీజేపీ అండ్ టీఆర్ఎస్ కలిసి ఆడే గేమ్స్ ఇవి. తోడు దొంగలు, కవలి పిల్లలు. సో ఇవాళ ఇదంతా దుకాణం చేసేసి వచ్చి ఇప్పుడు కేటీఆర్ ఎంత మేధావి వర్గం, ఆయన ఎన్నుకున్న ప్రధానమంత్రి కాబట్టి, ఈయన ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాబట్టి కలిసి పనిచేస్తాం దేశం కోసం. ఏంది మీరు కలిసి పనిచేసేది? ఇక్కడ ఉండే లోపాలు మోదీ గారికి కనపడటం లేదా? ఈడీ గారికి తెలవదా ఇక్కడ ఏమవుతా ఉందో దోసుకుంటా ఉండేది? సెలెక్టివ్గా మీరు ఈడీల్ని పంపించేది కాదు. ఇక్కడ జరిగే నేరాలని అరికట్టిన రోజు మీరు వేరుగా పనిచేస్తారనేది మేము నమ్ముతాం. This is a game of collusion for the Game of Thrones. ఇద్దరు కలిసి ఆడే games. We are not convinced, we are ashamed. అదేవిధంగా మీరు గమనిస్తే ఇవాళ ఇంత ఎక్సైజ్ డ్యూటీ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తా ఉందండి? Why are you issuing licenses? నేను అడుగుతున్నా.
Why do you issue licenses? మీరు పబ్బు కల్చర్, పబ్బు కల్చర్, పబ్బుల మీద తోముతున్నారు. పబ్బులు ఫ్రీగా నడవటం లేదే, మీ దగ్గర ఎక్సైజ్ లైసెన్స్ తీసుకుని నడుపుతున్నారు. హయ్యెస్ట్ రేట్ ఆఫ్ ఎక్సైజ్ వీళ్ళ దగ్గర 50 lakhs లైసెన్స్కి, 50 lakhs ఆ లైసెన్స్. అది బాగుంది, అది పబ్బు కల్చర్ కాదు, అది డబ్బులు. దానికి ఏ కులము మతము ఏమీ ఉండదు డబ్బుకి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ డబ్బులు వసూలు చేసి లైసెన్సులు ఎక్సైజులు ఇస్తారు, పోలీసులు వెళ్ళి మళ్ళా వాళ్ళని సతాయిస్తారు, మళ్ళీ వాళ్ళ దగ్గర మామూళ్ళు వసూలు చేస్తారు. ఆ తర్వాత కేసులు పెడితే పబ్బుకి అమాయకంగా వెళ్ళినోడు వాడు ఇరుక్కుంటాడు. ఇదేం న్యాయం అండి? సుమారు 10 కోట్ల లిక్కర్ 45 రోజుల్లో, ఈ 45 రోజుల్లో సేల్ అయింది ఫర్ 10 crores. కానీ గ్రామాల్లో ఉండే విడోస్, 4 సంవత్సరాల నుంచి భర్త పోయి పోరాడుతూ ఉండే మహిళ పేరు ఇవాటి వరకు ఆన్లైన్ వాళ్ళని అప్లోడ్ చేయలేదు. దిక్కు లేకుండా భర్త చనిపోయి సహాయం లేకుండా వయసు వచ్చిన పిల్లలు వేరే సంసారాలు చేస్తూ ఉంటే, ఆడ తిరుగుతూ ఉంటే ఎవరికి ఇంత కూడా సహానుభూతి లేదు. రైతు బంధు అని చెప్పి, దళిత బంధు అని చెప్పి అందరినీ కవ్వించి ఈ విధంగా వాళ్ళని ఊరించి ఓట్లు వేయించుకున్న దరిద్రమైన ఈ ప్రభుత్వం ఎన్ని కోట్లు పెట్టి అడ్వర్టైజ్మెంట్లు చేసుకుంటున్నారని నేను అడుగుతున్నాను. ఆ అడ్వర్టైజ్మెంట్ డబ్బు ఇవ్వగలిగినోడివి విధవా స్త్రీకి నువ్వు డబ్బులు ఇవ్వలేవా? గ్రామాల్లో జరిగే అన్యాయాలు మీరు చూస్తే రచ్చబండ, కాంగ్రెస్ పార్టీ పెట్టిన రచ్చబండ ద్వారా మీరు వెళ్తే రండి, మాతో రండి, మేము తీసుకెళ్తాం. గ్రామ స్థాయిలో ఏమిటి జరుగుతూ ఉండేది, ఎంత నరకం అనుభవిస్తున్నారు ప్రజలని మీరు చూస్తారు. ఫామ్ హౌజులు కట్టుకొని ప్రతి ఫామ్ హౌస్ ముందు మంచి నీళ్లు ఉంటే, నీళ్లు ఉంటే వాస్తుకు మంచిదని చెప్పి గ్రామాల్ని ముంచేసి వీళ్ళు ట్యాంకులు కట్టేసి లిఫ్ట్ ఇరిగేషన్తో నువ్వు నీళ్లు నింపి అది బ్రహ్మాండమైన అచీవ్మెంట్ అంటే I'm sorry, it is economically not a viable project. ఇవాళ కాకపోతే రేపు తెలుస్తుంది. నిద్ర లేసి మీడియాతో కూడా నా request, follow the truth and report the reality. This is my request. Thank you.
And ఈ ఇష్యూకి సంబంధించి బీజేపీ రేపు ధర్నాలకు పిలుపునిచ్చింది. అన్ని పోలీస్ స్టేషన్ నుంచి ధర్నా చేయాలని పిలుపునిచ్చింది.
ఏవండి వాళ్ళు మాకు తెలుసు, బీజేపీ ఓన్లీ ధర్నా కార్యక్రమం, దాని తర్వాత వాళ్ళు చేసేది ఏమీ లేదు. సో 4 రోజులు ఎంటర్టైన్మెంట్ అందరికీ ఇన్కన్వీనియన్స్, వాళ్ళు కేంద్రానికి కూడా వాళ్ళ సిగ్నల్. ఇప్పుడు ఇద్దరం ఒకటే అని అనుకున్నారు కదా, ఇప్పుడు మోదీ కేసీఆర్ బాయి బాయి మీకు తెలీదు. సో వీళ్ళిద్దరు ఇప్పుడు బాయి బాయి, సో వీళ్ళు ధర్నాలు చేసినట్టు, వాళ్ళు ఏదో ఏదో రియాక్ట్ అయినట్టు, ఇవన్నీ మనకు తెలిసిన సినేరియో. ఈ వారంలో ఈ ఎపిసోడ్కి ఇది ఎంటర్టైన్మెంట్.
కానీ మేం ఫాలో చేసేది, we are chasing the victims, we will chase until this government steps down. వీళ్ళని తొలగించే వరకు మేము నిద్రపోము. ఎందుకంటే ఇది జరుగుతూ ఉండేది అన్యాయము, మీరు చేస్తూ ఉండేది మోసము. You have failed on all counts. నీళ్ళు ఇచ్చాం, ఎలక్ట్రిసిటీ ఇచ్చాం. హలో, ఎలక్ట్రిసిటీ బిల్లు పర్సంటేజ్ ఎంత పెంచారు? ఎలక్ట్రిసిటీ వలన రైతుకు ఎంత నాశనం, కుటుంబాలు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు? మీరు 25 రూపాయలు 23 రూపాయలు యూనిట్ కొని మానెత్తిని రుద్దినారు. ఏంటి మీరు చేసిండేది? నల్లాల్లో నీళ్లు వస్తున్నాయి అంటున్నారు, మీరు ఉండే నీళ్ల ట్యాంకులు ఎత్తేస్తామంటున్నారు. 111 జియోలో నువ్వు ఎన్వైరన్మెంట్ ఎఫెక్ట్ చేస్తున్నావు, గ్రౌండ్ వాటర్ లెవెల్స్ నువ్వు చెడగొట్టేస్తావు. ఎవరు దీనికి బాధ్యులు అనేది నేను అడుగుతున్నాను. నువ్వు ఇప్పుడు అడ్డగోలిగా ఎలక్షన్లు ముందు పెట్టుకొని ఈ విధంగా తోక ఊగులాడిస్తే కాదు, భవిష్యత్తులో ఏమవుతుందని మేము అడుగుతున్నాం.
కొద్దిసేపటి క్రితం రఘునందనరావు మీడియాతో మాట్లాడుతూ ఈ పబ్ కేసులో కాంగ్రెస్ వాళ్ళకి సంబంధించిన పిల్లలు ఉన్నారు, అందుకే భయపడుతుంది కాంగ్రెస్ పార్టీ అంటున్నారు.
భయం అనేది మా జాతకంలో రాయలేదు సార్. రఘునందన్ రావు గారికి చెప్పండి, కాంగ్రెస్ ఉన్నారని అట్లా వాడితే ఆయన మీద పరువు నష్ట దావా పడవచ్చు. ఎవరంట కాంగ్రెస్? ఎందుకంత సిగ్గు పాపం. ఆ పిల్ల వీడియో పెట్టినోడు ఈ పేరు కూడా చెప్పొచ్చుగా. ఎవరంట కాంగ్రెస్ పిల్లలు ఉండేది దాంట్లో? ఇంకేమీ దొరకకపోతే వచ్చి కాంగ్రెస్ మీద పట్టం. Tell Raghunandan Rao he can't be having much of a practice if he talks like this. ఇంత ఇర్రెస్పాన్సిబుల్ వాక్యాలు ఆయన మాట్లాడుతున్నాడు. వారం రోజులు పట్టిందా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారని చెప్పడానికి? ఎందుకంత నామోషి, ఎందుకంత సిగ్గుపడ్డాడు? భయం మాకు కాదు, వాళ్ళ గుండెల్లో రైలు పడుతుంది. ఇప్పటికే ఆయన మీద యాక్షన్ ఉంది. Tell him to be careful. మా రియాక్షన్ వచ్చిందంటే మళ్ళీ తెలిసి వస్తుంది.
మేడం, పర్టికులర్గా ఈరోజు ఇద్దరు బీజేపీ ఎమ్మెల్యేలపై కేసులు నమోదయ్యాయి. ఒకటి రఘునందన్ రావు, మరొక వైపు రాజాసింగ్ పైన కూడా కేసులు అజ్మీర్కు సంబంధించిన దానిపైన ఒక ఇష్యూ నడుస్తుంది.
అవునండి,
మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
I don't want to react prematurely to that situation అండి. Things are very volatile ఇవాళ దేశంలో. కాన్పూర్లో ఇన్సిడెంట్స్ కూడా మీరు గమనిస్తున్నారు. బీజేపీ యావత్ ప్రపంచంలో భారతదేశం తల దించుకుండేటట్టు వాళ్ళు ప్రవర్తించారు. ఇన్ని రోజులుగా మేము నోరు పొట్ట కొట్టుకొని చెప్పినాము, మీరు ఈ విధంగా హిందుత్వ అనేది, don't tell me about Hindutva, I'm Hindu. నేను చాలా గర్వంగా చెప్తాను నేను హిందూ. కానీ సనాతన ధర్మం నేర్పించింది ఈ నాన్సెన్స్ హిందుత్వ కాదు. వీళ్ళెవరు మాకు సర్టిఫికెట్ ఇవ్వడానికి? వీళ్ళు హిందుత్వ చెప్పి హిందువులు మా కులాన్ని మా మతాన్ని భ్రష్టు పట్టించే విధంగా బీజేపీ ప్రవర్తిస్తా ఉంది. వేరే నేషనల్ షేమ్, ఇంటర్నేషనల్ షేమ్ వచ్చింది ఇవాళ రోజు. యావత్ ప్రపంచం ఏకమై మన పైన దాడి చేస్తున్నారు.
ఉన్న సమస్యలు పరిష్కరణ లేకుండా ఈ విధంగా ప్రవర్తించారు కాబట్టి వాళ్ళు వాళ్ళు అట్లా మాట్లాడారు. ఇవాళ ఎప్పుడూ లేని పరిస్థితి ఇది, చరిత్రలో ఎప్పుడూ లేని పరిస్థితి. That we have what మేమేం తెలివి తక్కువగా ఇన్ని సంవత్సరాలు, 70 సంవత్సరాలు ఏం అవ్వలేదు, ఏం అవ్వలేదని దేశ ప్రధానమంత్రి మాట్లాడతారు. ఇట్లా ఎదవ పనులు ఎప్పుడూ అవ్వలేదు, అది కరెక్ట్. మిగతాది ఏమైంది అనేది ఇవాళ నువ్వు జెండా ఎత్తగలుగుతున్నావే, అవన్నీ కూడా చేసింది మేము చెప్పిన పనులు, మేము చేసిన పనులు. సో ఇవాళ I do not want to react to any other states issue at this point. Let us wait, let things calm down. Congress has always believed in secular credentials. ఈ దేశంలో ప్రతి వాడు, ప్రతి భారతీయుడికి అదే హక్కు, అదే అధికారం ఉంది అని రాజ్యాంగం ఇచ్చిన హక్కులతో అందరినీ కూడా కాపాడుతూ వచ్చాము. అందరికీ మేము ప్రగతి అనేది ఏర్పాటు చేస్తూ వచ్చాము. And we are proud to say that we are a secular party and we will fight for every community in this country and we will give them the assurance they have the right to stay here. ఈ భయ ఆందోళన ఏదైతే ఈ బీజేపీ సృష్టించిందో ఇది వాళ్ళనే ఖతం చేస్తుంది అనేది నా పూర్తి నమ్మకం. 50 lakhs excise.